Supreem court యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తిగా justice sanjiv khanna నియమితులయ్యారు. సీజేఐగా justice sanjiv khanna సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. జస్టిస్ ఖన్నా ఈ ఘనతను అంత తేలిగ్గా సాధించలేదు. ఈ పదవిని చేపట్టడానికి ఆయన కుటుంబం నలభై ఏడేళ్ల పాటు ఎదురుచూసింది. ఎందుకంటే జస్టిస్ ఖన్నా పినతండ్రి జస్టిస్ హన్స్ రాజ్ ఖన్నా కూడా సుప్రీం న్యాయమూర్తిగా ఎంతో కాలం సేవలందించారు. అయితే భారత్ ప్రధాన న్యాయమూర్తి పదవి త్రుటిలో ఆయనకు చేజారింది. పంతొమ్మిది వందల పన్నెండులో జన్మించిన జస్టిస్ హన్స్ రాజ్ ఖన్నా అమృత్సర్లో విద్యాభ్యాసం పూర్తి చేశారు. ఆ తర్వాత న్యాయవాదిగా కెరీర్ ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో భారత్ ప్రధాన న్యాయమూర్తి పదవి రేసులో ఉన్నారు. అనూహ్యంగా ఆయనకు ఆ పదవి దక్కకపోగా న్యాయమూర్తి పదవికి సైతం జస్టిస్ హన్స్ రాజ్ ఖన్నా రాజీనామా చేశారు. అత్యున్నత పదవి వరుసలో ఉన్న జస్టిస్ ఖన్నాను పక్కనబెట్టి జస్టిస్ బేగ్ను ప్రధాన న్యాయమూర్తిగా నియమించారు. వెంటనే జస్టిస్ ఖన్నా రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయనకు పద్మవిభూషణ్ లభించింది. తొంభై ఐదేళ్ల వయసులో రెండు వేల ఎనిమిదిలో ఆయన మరణించారు. సీఏ అవ్వాల్సిన justice sanjiv khanna తన పినతండ్రి స్ఫూర్తితో న్యాయవాది వృత్తిలోకి అడుగుపెట్టారు. నిరాడంబరత, క్రమశిక్షణ వంటి విషయాలను ఆయన నుంచే పుణికి పుచ్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా justice sanjiv khanna నియమితులైనప్పుడు మొదటి రోజు తన అంకుల్ మాజీ న్యాయమూర్తి Justice H R Khanna గతంలో సేవలు అందించిన కోర్టు రూంలోనే విధులు నిర్వహించారు. ఇప్పటికే జస్టిస్ హెచ్ఆర్ ఖన్నాకు చెందిన తీర్పు కాపీలు, నోట్సులు, రిజిస్టర్లు తన వద్ద ఉన్నాయని, రిటైర్ అయ్యాక వాటిని సుప్రీంకోర్టు లైబ్రరీకి అందిస్తానని భారత్ ప్రధాన న్యాయమూర్తి justice sanjiv khanna వెల్లడించారు.